Faith comes by hearing the God's word.
నువ్వు ఎవరితో ఎవరి మాటలు వింటున్నావో, ఎవరు నీ జీవితాన్ని కడతారో, ఎవరు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేయగలరో, ఎవరు నిన్ను నీ పిల్లల్ని లేక నీ జీవితాన్ని నాశనం చేస్తారో నువ్వు ఐడెంటిఫై చేయలేవు. కొన్నిసార్లు ఐడెంటిఫై చేయలేవు, తెలీదు. నువ్వు గ్రహించుకునే లోపల నీ జీవితం అయిపోద్ది, అయిపోతుంది. నా మిత్రుడు గుంటూరులో సేవ చేస్తాను సేవ చేస్తుండేవాడు నైంటీ ఫోర్లో. ఒక ఆమె, పక్కింటి ఆమె ఆంటీ చాలా పరిశుద్ధురాలు, ముగ్గురు భర్తలు నలుగురు కూతుళ్ళు ఆమెకి. మంచి మంచి పరిశుద్ధురాలు, సమరస్త్రీ సరిపోదు ఆమె దెబ్బకి. ఆమె కూర తీసుకొని వచ్చి చెప్తుంది, నేను మధ్యాహ్నం భోజనానికి వెళితే భీమయ్య దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడు, ఆ పక్కింటి ఆంటీ కూర తెచ్చిస్తుంది అన్నాడు. నేను నన్ను మిత్రమా, కూరలో మహిమేదో ఉంటుంది, ఆడోళ్ళు కూర పెట్టారంటే ఏదో ఉంటుంది నాయన, నువ్వు ఆలోచించు అంటే, ఏ నువ్వు అన్ని అట్టని అనుమానం అనుమానం చూపుతూ చూస్తావు నువ్వు. నేను నాకు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న క్యారేజ్ ఉండేది, అందులో బీరకాయ పచ్చడో దొండకాయ పచ్చడో దోసకాయ పచ్చడో ఏదో ఉండేది. ఒక బాక్స్లో, ఒక బాక్స్లో పెరుగన్నం ఉండేది, సరిపోయేది. నేను చెప్పాను నా మిత్రుడికి, ఇదే కొంచెం కొంచెం వేసుకొని తిందాం, ఒకరోజు నువ్వు వద్దన్నావంటే రెండో రోజు ఆమె లేదు, ఆలోచించు, ఈ రిలేషన్షిప్ మనకు మంచిది కాదు, మంచిది కాదు. దీని వెనకమాల మనం ఎవరమో తెలియకుండా నువ్వు యవనస్తుడివి, ఇది క్షేమం కాదేమో ఆలోచించు నువ్వు అంటే, అబ్బెబ్బే ఆమె ప్రేమతో తెస్తున్నా అన్నాడు. మూడు నెలలు తెచ్చింది ప్రేమతోనే, వేరే ప్రేమ ఉంది ఆమెకి. చిన్న కూతురుతో చెప్పిందమ్మా ఒరిజినల్ ప్రేమ నువ్వు పంచుకో అంది. మీకు అర్థమైంది, మా మగవాళ్ళకి సబ్జెక్ట్ బాగా అర్థమైంది. ఆ చిన్న అమ్మాయి కూర గిన్నెలో తీసుకొచ్చి పాస్టర్ గారికి మా మా ఫ్రెండ్కి వేసింది. వేస్తుంటే అమ్మా ఏమాక ఏమాక మొత్తం నేను తినలేనమ్మా, నేను వేసుకుంటున్నాను పెట్టిపో అంటే, ఇట్లా అనేటప్పుడు పొరపాటున ఆ హడావుల్లో చేయి తగిలింది. ఆ అమ్మాయి ఏమందో తెలుసా, నువ్వు నన్ను తాకావు, నేను అపవిత్రమైపోయా, నువ్వు గనక చేసుకో చేసుకోలేదో ఊరేసుకొని సత్తా. భయపడిపోయి చేసుకున్నాడు. ఇక అంతే. కూర ఏడదాకా తెచ్చిందో చూడు.
కూర ఎక్కడ దాకా తెచ్చిందో చూడు, గిన్నె కూర కొంప కొల్లేరు చేసింది. నేను ఆ తర్వాత కలిసినప్పుడు నాకు చెప్పాడు, దేని నువ్వు నన్ను ఎన్ని చెప్పినా. చివరికి ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్, ఆ అమ్మాయి వాళ్ళ ఫాదరు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. ఆయనతో అక్రమమైన సంబంధంతో వాళ్ళ అమ్మ ఈ పాపను కన్నది. ఆ అమ్మాయి, మా నాన్న నిన్ను లోపలేస్తాడని భయపెట్టి పెళ్లికి ఎవరు లేకుండా తక్కువ మందితో ఘనహీనంగా పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఎందుకు మీకు ఈ మాట చెప్పానంటే, కొందరితో స్నేహం, కొందరితో నీకున్న పరిచయాలు అవి రేపు వాక్యానుసారంగా కాకపోతే వాటి పరిణామాలు నీ జీవితంలో వేరుగుంటాయి, అవి వేరుగుంటాయి. అమ్మోనికి యెహోనాదాబు అనే మిత్రుడు ఉన్నాడంట, కానీ అవి అతని జీవితానికి ఊరైపోయినాయి. నేను మీతో చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నిన్ను నిజంగా ప్రేమించే యేసును వదిలిపెట్టి అవసరాల కొరకు ప్రేమించే మనుషుల వెంట పరిగెత్తున్నావా? ఆలోచించు. ఆ కోనేటి దగ్గర ఉన్న వ్యక్తి యేసు ప్రభు వచ్చాడనే గ్రహింపు అతనికి లేదు. తను స్వస్థపరిచింది యేసు ప్రభు అనే విషయం అతనికి తెలియదు. స్వస్థపడక మునుపు తెలియదు, స్వస్థపడిన తర్వాత తెలియదు. What is the use? ముప్పై ఎనిమిది ఏండ్లు కోనేటి దగ్గర పడిపోతే యేసు ప్రభు వయసే ముప్పై మూడున్నర ఏళ్ళు కదా. అంటే ఎంత కాలంగా పడిపోయి తన సమయాన్ని జీవితాన్ని వృధా చేసుకున్నాడు. అతనిలో ఆ దాహం లేదు చూడండి. గెరాసేనుల దేశంలో వ్యక్తి యేసుతో ఉంటానని అడిగాడు. ఇతను అడిగాడా? యేసయ్యని ప్రేమించిన హృదయం, యేసుతో ఉండగలిగిన హృదయం ఆ వ్యక్తికి లేదు. సమరయ స్త్రీ వలె నాకు పెనిమిటి లేడని చెప్పగలిగిన సత్యము ఆ వ్యక్తి దగ్గర లేరు. నీ దగ్గర ఏముంది ఈరోజు? పాపాన్ని ఒప్పుకునే హృదయం ఉందా? ప్రభువును ప్రేమించే హృదయం ఉందా? ఏం జరిగినా రాయి వలె అమ్మా కదలని బండవలే ఉన్నటువంటి జీవితం ఉందా నీకు? ఇప్పుడు కూడా ఒకవేళ అతనికి పెళ్ళైనా నాకు పెళ్లి కాకపోయినా మిత్రులు మిత్రులమే. స్తోత్రం.
హల్లెలూయా. ఎప్పుడన్నా నన్ను కలిసినప్పుడు అమ్మాయి ఎట్లుంది, బాగుందా అని అడుగుతా, బాగానే ఉందంట అంటాడు. ఏందో ఒకసారి కూడా ఫోన్ మాట్లాడచ్చు అంటే, నీతో మాట్లాడినట్టు దీవెని అంటాడు. నేనేం చేశానయ్యా మీ ఆవిడ, నేనేం చేశాను? నేనేమన్నా అన్నానా? నేనేం అనలేదే అంటే ఒకరోజు చెప్పాడు నాకు, పాపం చేసిన వాడికి పాపం చెయ్యని వాడితో మాట్లాడడానికి ముఖం చెల్లదంట. నేనేం చేశానండి? నేనేమైనా పెళ్ళొద్దని చెప్పానా? ప్రేమించుకోవద్దని చెప్పానా? నేనేం చెప్పలేదే. ఈ మా మిత్రుడు మామూలుడు కాదు, ఆ చేయి తగిలినప్పుడు చెప్పాడంట, అంటానే ఉన్నాడు దీవెనయ్య, అన్నంత పని అయింది, నా కొంప కొల్లేరయ్యింది. ఈ విషయం ఆ అమ్మాయితో అన్నాడంట. ఇక అది మనసులో పెట్టుకుంది ఆ అమ్మాయి. ఇప్పటికీ పెళ్ళయ్యి ఇరవై ఎనిమిదేళ్ళు అయిందండి, మాట్లాడదండి. నేను వస్తున్నానని తెలిస్తే వేరే బజార్లో పోయి కూర్చుంటుంది. ఒకరోజు ఇంటికి పోయా, పోక పోక పోయా, పెళ్ళైన పద్నాలుగేళ్ళకి. అది కూడా పోయేవాడిని కాదు, దేవుని దయ వలన మా ఫ్రెండ్కి పెళ్ళైన పదహారేళ్ల వరకు పిల్లల పట్ల అడిగాడు, ఏం చేయమంటావు పిల్లలు లేరు అంటే, ఏం లేదయ్యా, అవిధేయత చూపాన్ని దేవుని దగ్గర ఒప్పుకో, ప్రభు క్షమిస్తాడంటే ఆ ప్రార్థన చేసుకున్న తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టారు. మీ పిల్లలు లేని వాళ్ళు ఏం కంగారు పడాల్సిన పనిలే, ఎక్కడో దేవునికి వ్యతిరేకమైంది ఏదో చేసి ఉంటారు, దేవుని దగ్గరికి వెళ్ళండి అంతే, సాగిలపడండి, ప్రభు మీకు గర్భఫలం ఇవ్వగలిగిన సమర్థుడు. ఇప్పుడు ముగ్గురు బిడ్డలు. నేను వెళితే ఇంట్లో లేదు. నేను అన్నాను, ఏది అమ్మ ఏదన్నా అంటే, లేదు దీవెని అన్నాడు. వస్తున్నానని చెప్పావా అన్నా. చెప్పాను మిత్రమా అన్నాడు. చెప్పకుండా ఉండొచ్చు కదా అన్న. ఆ తర్వాత నన్ను కొడితే నువ్వు వచ్చిన తర్వాత చెబుతాను. ఒరే నాయన, ఎందుకయ్యా అంత పని చేసావు నువ్వు? పిల్లరా, ఎందుకని ఆమె తన జీవితంలో ఎందుకు అటువంటి మెట్లు ఎన్నుకుంది? ఎందుకు కారణాన్ని మీరు ఆలోచించాలా? యేసు ప్రభు చేత విడిపించబడిన వ్యక్తి, ఆ వ్యక్తులు నడిచేటువంటి జీవితం, ఆ వ్యక్తులు వెళ్ళేటువంటి మార్గం అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీరు ఆలోచన చేస్తే ఈ వ్యక్తి ద్వారా, ఈ వ్యక్తి బెతెస్దా కోనేటి దగ్గర ఉన్న వ్యక్తి ఎవరు సాక్ష్యం ఇచ్చారు?
ఎవరికి ప్రయోజకుడుకున్నాడు? యేసు ప్రభు వెళ్ళి ఆ వ్యక్తిని బాగు చేస్తే ఆ వ్యక్తికి యేసు ప్రభే తెలీదు. ఇంకేముంటుందండి? ఇంకేముంటుంది? మా ఫ్రెండ్ ఎటువంటి వాడు అంటే రోజుకు తొమ్మిది గంటలు ప్రార్థన చేసేవాడు. కూర లేకపోతే నీళ్లు పోసుకుని అన్నం తినేవాడు. ఈ ఒక్క ఆంటీ తల్లిగారితో ఉన్న పరిచయం జీవితం విరిచేసిందంటే నా కళ్ళతో నేను చూశాను. మోకాళ్ళు ఇంతకింత మోగ చెప్పుల కింద నల్లటి కాయలు కాసిపోయినటువంటి శరీరం. ఈ రాత్రి నీవు నీ జీవితంలో ఏది దేవుని చిత్తమో ఏది దేవుని చిత్తం కాదో పరీక్ష చేసుకుంటూ వెళ్ళవలసినటువంటి సమయం. నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే, యేసు ప్రభు వారు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఆ వ్యక్తిని ప్రేమించి ఆ వ్యక్తిని విడిపిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఎవరికి కృతజ్ఞుడై ఉన్నాడు ఆయన? ఏది ఘనమైంది, ఏది శ్రేష్టమైంది, ఏది ఉన్నతమైంది, దేన్ని వెతుక్కున్నాడండి? పరుపెత్తుకొని ఆ కోనేటి దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి తప్ప. ఈ సభల ప్రారంభ రోజు వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైన స్నేహితులారా, ఒక వ్యక్తికి దేవుడు సువార్త అందించాడంటే, ఒక వ్యక్తికి దేవుడు తన వాక్యాన్ని తీసుకుని వచ్చాడంటే ఆ వ్యక్తి విషయంలో దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంటుంది.
ఆమేన్.
ఆ ప్రణాళిక బద్దలు చేయటమే అపవాది యొక్క ఉద్దేశం. అంతే అపవాది యొక్క ఉద్దేశం. అహాబు భయంకరమైన రాజు, ఇశ్రాయేలు రాజు. యెజెబెలు యొక్క ప్రేరేపణతో బయలు ప్రవక్తలను పోషించేటువంటి పనిలో మునిగిపోయాడు. తన భార్య యొక్క మాటల్లో మునిగిపోయాడు. కానీ మంచి ప్రార్థనా పరుడు. దేవుని యొక్క శిక్షణ గురించి అహాబు విన్నప్పుడు గోనెపట్ట కట్టుకొని ప్రార్థన చేసుకుంటే దేవుడు అన్నాడు, అహాబు కాలంలో ఈ శిక్ష రానివ్వను, అతని కుమారుల కాలంలో పంపిస్తానని చెప్పాడు. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎంత మంచి ప్రార్థనా పరుడు ఏలియాకు వ్యతిరేకంగా ఎట్ట పనిచేశాడు? యెజెబెలుతో తనకున్న స్నేహం. నాబోతుని యెజెబెలు చంపించలేదా రాళ్ళు పెట్టి రువి? ఆహాబు జీవితంలో నుంచి యెజెబెల్ని తీసేయండి, ఎలా ఉంటాడు ఊహించండి. నీ జీవితంలో ఏది దేవుని చిత్తం కాదో అది తొలగించుకో. తొలగించమని ప్రభుని అడుగు. తొలగించుకోవాలని ఆశపడి ప్రార్థన చేసుకో. నాకు నా మిత్రుని చూసినప్పుడు నా గుండె పగిలిపోతూ ఉంటుంది, గుండె పగిలిపోతూ ఉంటుంది. అరే ఎటువంటి జీవితం, ఎలాగైపోయాడు, ఎలాగైపోయాడు, ఎంత సేవ చేయాలి, ఎంత పని చేయాలి, ఎన్ని సంఘాలు కట్టాలి, ఎన్ని కుటుంబాలను కట్టాలి. ఇవి నా జీవితంలో గొప్ప సవాళ్ళుగా నా ముందు మిగిలి మిగిలిపోయినాయి. ఉదయం లేచిన తర్వాత నేను చేసుకునే ప్రార్థనలో, ప్రభువా నీ చిత్తంలో లేని వాళ్ళని ఈరోజు నేను కలవకూడదయ్యా. హల్లెలూయా. నీ చిత్తంలో లేని ధనం కానీ, నీ చిత్తంలో లేని వ్యక్తులు కానీ, నీ చిత్తంలో లేని ఏది కానీ నాకు వద్దు ప్రభువా, నాకు అవసరం లేదు. నేను ప్రార్థన చేసుకుంటున్నాను, మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి.